వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే. కూర్చో.
అయ్యమ్మా నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే. కూర్చో.
అయ్యమ్మా నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే. కూర్చో.
అయ్యమ్మా నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే. కూర్చో.
అయ్యమ్మా నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే. కూర్చో.
అయ్యమ్మా నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే. కూర్చో.
అయ్యమ్మా నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే. కూర్చో.
అయ్యమ్మ నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే. కూర్చో.
అయ్యమ్మ నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే. కూర్చో.
అయ్యమ్మ నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే. కూర్చో.
అయ్యమ్మ నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే. కూర్చో.
అయ్యమ్మ నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే. కూర్చో.
అయ్యమ్మ నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
ప్రాపర్టీనే, కూర్చో.
అయమ్మ నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే, కూర్చో.
అయమ్మ నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే, కూర్చో.
అయమ్మ నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే, కూర్చో.
అయమ్మ నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే, కూర్చో.
అయమ్మ నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కాదా బావా?
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే, కూర్చో.
అయమ్మ నా తల్లి నా చిరా బాహుబలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?
ఈ రగ్గు మనకు కదా బావా.
మనకు కాదా? ఓ పని చేయవే, ఆ కటన్లు, ఆ కిటికీ కొన్న కటన్లు, ఆ రగ్గులు మొత్తం సర్దేసేయి. తెంగర మోహన్ దాన్న, ఇవన్నీ రైల్వే ప్రాపర్టీనే, కూర్చో.
అయమ్మ నా తల్లి నా చిరాబాబు బాలిక నాయమ్మ నా తల్లి.
ఏమో, మనం దిగే స్టాప్ వచ్చేస్తుంది, లగేజ్ మొత్తం సర్దేవా లేదా?
ఆ సర్దుతున్నా.
ఏ ఏంటే తెంగరబుచ్చి, ఆ రగ్గెందుకు మడత పెడుతున్నావు?